హాయ్ నువ్వు, ఈరోజు మీకోసం వీడియో తీసుకొని వస్తున్నా. కలికిరి పోయింటినా, జాతర కదా, అట్టా చూసుకొని పోయేసి ఒక వీడియో తీసుకొని వద్దాము, అన్నోళ్ళు చూపిద్దామని చెప్పి పోతినా. సంధ్యాల పొద్దులు పోతిను, భలే జనం ఉంటారునా, ఫుల్ జనము. ఏదేందో వచ్చింది నా స్వామి, అంతా బొమ్మలంట, స్వీటు, హాటు, అంతా రంగుల రత్నాలు, గింగుల రత్నాలు అంతా వేసిండ్రనా. ఇంకెట్లా పోయినాము అని చెప్పేసి అట్లా ఒక వీడియో తీసుకొని నా స్వీట్ కొంచెం తీసుకొని అటు నుంచి బయలుదేరి వస్తున్నా. భలే అంగిళ్ళు ఉన్నాయి నువ్వు, ఫుల్ అంగిళ్ళు, భలే జనం. కానీ చూడండి ఏమున్నాయి జనంలో అంగిళ్ళు, అంతా స్వీట్, ఎక్కడలేని స్వీట్ అంతా వచ్చేసింది నువ్వు. ఎన్ని అంగిళ్ళు నా స్వామి, ఎవరు నా తినేది అంత స్వీటు? చూడండి, చూసేంత అవే. సర్లే అని చెప్పేసి అట్లా వస్తా అంటే నా బోకులు గీకులు అంతా కనపడినావు. ఏం తీసుకోలేదునా, స్వీట్లు తీసుకొని చిన్నగా వస్తుంది. మీరు చూడండి, బోనాలు ఎత్తుకొని వస్తాంటారు అప్పుడే, బాగా మంచి టైంకి వచ్చినాంరా అని చెప్పేసి వీడియో తీస్తున్నా. చూడండి ఎంతమంది ఎత్తుకొని పోతున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ఇట్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.